నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని గుంతలు పడ్డ రోడ్లకు మరమ్మతులు చేయాలని ఏఐఎస్ఎఫ్ ఏరియా కార్యదర్శి కొగటం షేక్ సాదిక్ డిమాండ్ చేశారు. కమలాపురం నగర పంచాయతీ ముఖద్వారం నుండి రైల్వే గేటు వరకు రోడ్లు పరిశీలించి సుమారు రెండు సంవత్సరాల నుంచి రోడ్లు ఇలాగే ఉన్నాయని, విద్యార్థులు, ప్రజలు, ప్రయాణికులు ప్రమాదాలకు గురి అవుతూ తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఉన్నత స్థాయి అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని వారు మండిపడ్డారు. అదేవిధంగా కమలాపురం మండలంలోని కొండయ్యపల్లె, చిన్నచెప్పలి గ్రామాలలో కూడా రోడ్డు ఇలాగే ఉన్నాయని, ప్రజలు మరియు ప్రయాణికుల ఇబ్బందులను గుర్తించి అధికారులు తక్షణమే మరమ్మతులు ప్రారంభించాలి. మరమ్మతులు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
నా పేరు సాదిక్ అండి, ఏఐఎస్ఎఫ్ ఏరియా కార్యదర్శిని, కమలాపురము. ఈరోజు కమలాపురంలో నగర పంచాయతీలోని రోడ్లు, మన కమలాపురం క్రాస్ రోడ్డు నుంచి కమలాపురంలో ఉన్న రైల్వే గేట్ వరకు రోడ్లు సుమారు రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్లు ఏదైతే గుంతలు పడ్డ రోడ్లు ఇలాగే ఉన్నాయి. అధికారులు ఎవరు కూడా చూసి చూడనట్టుగా పోతా ఉన్నారు. ఒక రోజుకు పదిసార్లు తిరుగుతారు అధికారులు ఎవరైనా కూడా. ఈ దావ నుంచి కడపకు వెళ్ళాలన్నా కూడా పది దా పది మార్లు తిరుగుతారు ఇక్కడ నుంచి అక్కడికి. కానీ ఏ ఒక్కరికి కూడా ఈ రోడ్లు కనపడలేదేమో ఈ రోజు వరకు కూడా. దాదాపు సంవత్సరంన్నర నుంచి కూడా ఈ రోడ్లు ఇలాగే ఉన్నాయి. ఎప్పుడు కూడా కా ఈరోజు పొద్దునేటి చూస్తే అక్కడ క్రాస్ రోడ్డు వద్ద ఒక ఆటో కూడా బోల్తా పడడం జరిగింది ఈ రోడ్ల కారణంగా. ఈ రోడ్లు కేవలం చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అసలు నగర పంచాయతీలో ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయంటే సిగ్గుచేటు, అసలు మనకి సిగ్గుచేటు ఇది. ఆర్ఎంబీ అధికారులు ఏం చేస్తా ఉన్నారో తెలియడం లేదు, మున్సిపల్ అధికారులు ఏం చేస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. కమలాపురంలోని రోడ్లు ఈ విధంగా ఇంత దారుణంగా ఉండి కూడా ప్రయాణికులు, విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నా కూడా ఇంతవరకు కూడా పట్టించుకోనటువంటి అధికారులను ఏమనాలి? పది మాటలు తిరుగుతారు ఇదే దావా, కానీ ఈ ఊరికి కూడా ఈ రోడ్డు కానరాడంలే. ప్రయాణికులు ఇబ్బందులు పడతారు, విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతా ఉన్నా కూడా చూసి చూడనట్టు పోతా ఉన్నటువంటి అధికారులు ఏమనాలా? ఇప్పుడు పొద్దున ఒక ఆటో బోల్తా విషయం అయింది, ఇంకా ఎన్ని ప్రమాదాలు జరుగుతాయో. ఇప్పటికైనా అధికారులు, ఆర్ఎంబీ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఈ రోడ్లను గమనించి త్వరగా మరమ్మతు పనులు చేయండి. కొత్త రోడ్డు అంటే ఎలాగో వేయరు, మాకు తెలిసిన విషయం అది, కొత్త రోడ్లు మీరు వేయరు. కానీ ఉన్న ఈ గుంతలు పడ్డ రోడ్లకైనా కనీసం మరమ్మతులు చేసే కార్యక్రమమైనా అధికారులు తీసుకోండి. ముందు ముందు జరిగేటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడండి ప్రజలను. మేము ఇదే విన్నపం చేసుకుంటా ఉన్నాము. లేని పక్షంలో మీరు ఒక వారంలో గనక ఈ మరమ్మతులు చేయకపోయారా, ఆ లేని పక్షంలో విద్యార్థులతో ప్రజలతో కలిసి ఆందోళనలు పెద్ద ఎత్తున చేస్తాము, ధర్నాలు చేస్తాము, నిరసనలు చేస్తామని చెప్పి అధికారులందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. అలాగే మాకు ఈ రోడ్ల మరమ్మతులు కూడా చెయ్యాలి అని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏఐఎస్ఎఫ్ తరపు నుంచి. Thank you.